దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మిత్రులారా, ఈరోజు ప్రత్యేకంగా సనాతన ధర్మం, హిందూ మతం ప్రమాదంలో పడింది. హిందువులకి భద్రత లేదు. హిందువుల యొక్క ఆస్తులన్నీ కూడా ముస్లింలు దొంగిలిస్తున్నారు, క్రైస్తవులు దొంగిలిస్తున్నారు. వాళ్ళ మసీదులకి, గుళ్ళకి వచ్చేటువంటి ఆదాయాన్ని వాళ్ళు గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు. వాళ్ళ ఆదాయాలు వాళ్ళే ఖర్చు పెట్టుకుంటున్నారు. ముస్లింలకి వక్ఫ్ బోర్డు ఉంది, క్రైస్తవులకి క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ ఉంది. మా యొక్క హైందవ మతం, మా గుళ్ళు, దేవాదాయ శాఖ భూములు, ఆ విరాళాలు, ఆ డబ్బంతా కూడా ఈ రాజకీయ నాయకులు దుర్వినియోగపరుస్తున్నారు. హైందవులకి అన్యాయం చేస్తున్నారు. అన్ని పార్టీలు కూడా అన్యాయం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, ప్రాంతీయ పార్టీలు కూడా అన్యాయం చేస్తున్నారు. మతాన్ని, ఒక్క హైందవ మతాన్నే చిన్న చూపు చూస్తున్నారు. ఈ దేశం హిందూ దేశం, సనాతన ధర్మం. హైందువులందరూ కూడా ముస్లింలుగా, క్రైస్తవులుగా మారిపోతున్నారు. మత మార్పులు చేస్తున్నారు, మత మార్పులను ప్రోత్సహిస్తున్నారు. ఆ చర్చి నిర్మాణాలకు కూడా ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నారు. చర్చిలో పాస్టర్లకి, ఇమాములకి, మూలాలకి మా యొక్క దేవాదాయ శాఖ నుంచి వచ్చే డబ్బుల్ని పాస్టర్ల గౌరవవేతనాలు ఇస్తున్నారు. హైందువులు ఈరోజు ప్రమాదంలో పడ్డారు. హైందువులు మైనార్టీలుగా మారిపోయారు. హైందువులు తగ్గిపోతున్నారు. గుళ్ళకి భద్రత లేదు. సనాతన ధర్మం, సంస్కృతులు, సాంప్రదాయాలు విచ్ఛిన్నం చేస్తున్నారు. కాబట్టి మాకు సనాతన బోర్డు ఏర్పాటు చేయండి అని అనేక సంవత్సరాలుగా మేము ఎన్నో ఉద్యమాలు చేసినప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ మమ్మల్ని పట్టించుకుంటలేదు. వక్ఫ్ బోర్డుకి భూములు కూడా ఇంచుమించుగా 3 రాష్ట్రాల్లో అంత భూభాగం ఉంది. క్రైస్తవులకి రోమన్ క్యాథలిక్ సంఘానికి దక్షిణ భారతదేశంలో ఎంత భూభాగం ఉందో అంత భూభాగం ఉంది ఈ అఖండ భారతదేశంలో. మరి క్రైస్తవులకి స్వయం ప్రతిపత్తి ఉంది, ముస్లింలకి కూడా స్వయం ప్రతిపత్తి ఉంది, హైందువులకి స్వయం ప్రతిపత్తి లేదు. కాబట్టి మాకు సనాతన బోర్డు ఏర్పాటు చేయండి అని చెప్పి జనసేన పార్టీ అధ్యక్షుడు deputy CM power star Konidela Pawan Kalyan గారు ధైర్యంగా రియల్ హీరోగా హైందువుల పక్షంగా హైందువులకు ప్రతినిధిగా నేనున్నానని చెప్పి ధైర్యంగా వచ్చినటువంటి ఏకైక భారతీయుడు. సామాజిక న్యాయం, సమైక్య స్ఫూర్తి, సార్వభౌమ అధికారం, దేశ ప్రగతి, సామాజిక న్యాయం, అన్ని కులాలకు అన్ని మతాలకు సామాజిక న్యాయాన్ని అందించాలి, దీనిలో మత సామరస్యత ఉంది అని పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా నేను సనాతన హిందువుని అని చెప్పి ధైర్యంగా హైందువుల పక్షంగా నిలబడి మాట్లాడినటువంటి ఏకైక హిందువు, సనాతన హిందువు. హిందూ మతాన్ని ఉద్ధరించడానికి, హిందూ మతాన్ని కాపాడటానికి, హైందువుల యొక్క హక్కులను కాపాడటానికి, హైందవ గుళ్ళు వాళ్ళ ఆస్తులను కాపాడటానికి, సంస్కృతి సాంప్రదాయాలను కాపాడటానికి చాలా ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగానే నేను ఒక క్యాస్ట్ లెస్ ఇండియన్ క్రిస్టియన్గానే అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే మిత్రులారా, బైబుల్, ఖురాన్, భగవద్గీత అందరూ కూడా అన్ని మతాలు సారాంశం ఏంటంటే దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఎవరెవరు ఏ విధంగా ఆరాధించినా ఒక్క దేవుడికే ఆరాధన చెల్లుద్ది అని చెప్పి ఎంతోమంది అభిప్రాయపడతారు. హైందువులకి ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు ఉన్నారు. యేసు ప్రభు ఒక్కడే నిజమైన దేవుడు, ఇంకొక దేవుడు లేడు అని వీళ్ళు అంటారు. అలా కూడా అసలు ఆయన నిరాకారుడు, రూపం లేదు, కాబట్టి దేవుడు ఒక్కడే, ఆయన ఎలా ఉంటాడో తెలియదు అని వాళ్ళు అంటారు. బుద్ధిస్టులు వచ్చి దేవుడు లేడు, మానవత్వమే దైవత్వం అని బుద్ధిజం, అంబేద్కరిజం, గాంధీయిజం, ఇలా అనేకమైన నిజాలు, అనేకమైనటువంటి మతాలు పుట్టుకొచ్చాయి. అన్నిటికంటే ప్రమాదంగా నాస్తిక మతం ఈ దేశాన్ని నాశనం చేసింది. ఆ నాస్తిక మతాన్ని కనుగొంది ఈ రాజకీయ నాయకులే. రాజకీయాల్లో మతం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి మనుగడ ఉండదు. Congress party, BJP, Telugu Desam, YCP, CPM, CPI, అనేకమైనటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా మతాన్ని, కులాన్ని ఉపయోగించి వీళ్ళు రాజకీయాలు చేస్తూ ఈ 76 సంవత్సరాలుగా ఈ దేశాన్ని నాశనం చేస్తూ వచ్చారు తప్ప ఈ దేశాన్ని బాగు చేద్దాం, మత సామరస్యత తీసుకొద్దాం, ఈ దేశం కుప్పకూలిపోకుండా అన్ని మతాలకి సమానమైనటువంటి న్యాయాన్ని కల్పిద్దాం అనేటువంటి ఆలోచన 76 సంవత్సరాలకి ఎంతవరకు రాలేదు. మరి హైందువులు కోసం సంస్కృతి, సాంప్రదాయాల, మతాన్ని, ఆ ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతల్ని కాపాడుకోవటం కోసం ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు, మోడీ గారు, బీజేపీ అందరూ కూడా బాబ్రీ మసీదు రామాలయం వివాదంతో హైందువులు అందరిని కూడా ఆకర్షించి వాళ్ళు 2 ఎంపీ సీట్లు ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చారు. ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వచ్చారా, ఎట్లా వచ్చారనేది అది వేరే విషయం. ఎలా వచ్చినా హైందువులకి సనాతన బోర్డు అనేది ఏర్పాటు చేయటం అనేది అది అన్ని కులాలు అన్ని మతాలు ఆమోదించే విషయం, అందరికి ఇష్టమైంది. క్రైస్తవులకి స్వయం ప్రతిపత్తి ఉంది, ముస్లింలకి స్వయం ప్రతిపత్తి ఉంది. మరి హైందువులకి వచ్చే గుళ్ళకి వచ్చే ఆదాయాన్ని ఈ రాజకీయ నాయకులు ఎందుకు తీసుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, ఏ బీజేపీ హైందువులు కోసమే పెట్టిన పార్టీ కదా. ఈ 3 పర్యాయాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి ఏ దేశవ్యాప్తంగా సనాతన బోర్డు ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? బీజేపీ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? ఆర్ఎస్ఎస్ ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? సనాతన బోర్డు ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇటు ముస్లింల్ని, క్రైస్తవుల్ని, సిక్కుల్ని, జైన్లు వీళ్ళందరినీ కూడా చెదరగొట్టి ఓటు బ్యాంకు మార్చుకొని వీళ్ళ అధికారంలో రావడానికి చేస్తున్న కుట్ర. అన్ని పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ కాడి నుంచి అన్ని పార్టీలు ఉన్నాయి. మన దేశం ప్రమాదంలో పడింది ఈ రాజకీయ నాయకుల వల్ల, ఈ పార్టీల వల్లే. హైందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ గమనించాల్సింది ఏంటంటే ఇది ప్రజాస్వామ్యం, ప్రజలే ప్రభువులు. ప్రజాభిప్రాయం లేకుండా ఎటువంటి బిల్లులు కూడా పార్లమెంట్ అసెంబ్లీలో పెట్టకూడదు. అయినప్పటికీ కూడా ప్రజాప్రతినిధులుగా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అసెంబ్లీల్లో, పార్లమెంట్లో అడుగుపెట్టి ప్రజల అభిప్రాయం లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు బిల్లులు పెట్టుకొని కేవలం రాజకీయ నాయకులు, ఈ ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు వాళ్ళు మాత్రమే కోటాను కోట్ల రూపాయల ఆస్తులు, భూములు, హవాలా డబ్బు, మనీ లాండరింగు, అక్రమ వ్యాపారాలతో ఈ దేశాన్ని అంతా నాశనం చేసింది ఈ రాజకీయ నాయకులు. ఈ ఉన్న వాళ్ళలో యథార్థంగా చెప్పాలంటే నీతిమంతుడు, నిజాయితీ గలవాడు, యథార్థవంతుడు, కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా జనసేన పార్టీ రాజకీయ పార్టీ అయినప్పటికీ కూడా ధైర్యంగా హైందవుల గురించి ఎవ్వరు కూడా ముందుకు రాలే. ఈ భారతదేశంలో ఏ పార్టీ ముందుకు రాలా. హైందవ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని అడిగినటువంటి రాజకీయ నాయకులు ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారే. డాక్టర్ కే పాల్ గారు సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఆయన కూడా అడిగాడు. మేము అడిగాం, ఎంతోమంది అడిగాం. నేను ఈరోజు క్రైస్తవులను అడుగుతున్నా, వాక్యానుసారంగా చూసుకుంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఒక క్రైస్తవులకే కాదు, హైందవులకి, ముస్లింలకి, సిక్కులకి, జైనులకి, నాస్తికులకి అందరికి కూడా యేసుక్రీస్తు అందరికీ ప్రభు. మీరు చర్చిలు కట్టుకోవడం, ఫారెన్ డబ్బు తెచ్చుకోవడం, హాస్టల్లో, కాలేజీలు, వ్యాపారాలు చేయటం, చర్చి ప్రాంగణంలో షాపింగ్ కాంప్లెక్స్లు కట్టడం, స్కూళ్ళు, అనాథాశ్రమాలు, ఇవన్నీ కూడా బైబిల్లో పెట్టమని ఎక్కడా లేదు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఉంది, శత్రువును ప్రేమించముంది, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టండి, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వండి అని ఉంది. కానీ అనాథాశ్రమాలు పెట్టి, వృద్ధాశ్రమాలు పెట్టి, స్కూళ్ళు పెట్టి, కాలేజీలు పెట్టమని బైబిల్లో యేసు ప్రభు చెప్పలే. రాజకీయ నాయకులు చేసే పని రాజకీయ నాయకులు చేయాలి. పాస్టర్లకి ఏం పని? కాలేజీలు ఎందుకు కడుతున్నారు మీరు? స్కూళ్ళు ఎందుకు కడుతున్నారు? వ్యాపారం చేయమని ఎక్కడుంది? ఈరోజు క్రైస్తవులు, పాస్టర్లు అందరూ కూడా, మీరందరూ కూడా వాక్యానుసారంగా, రాజ్యాంగబద్ధంగా హైందవ సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని ఈ రాజకీయ నాయకుల్ని అడిగి వాళ్ళకి సనాతన బోర్డు ఏర్పాటు చేయించకపోతే రాబోయే రోజుల్లో క్రైస్తవులు, హైందవులు, ముస్లింలు కొట్టుకు చేస్తారు. దానికి కారకులు మీరే అవుతారు. ముస్లింలు, హైందవులు, సిక్కులు, జైన్లు వాళ్ళెవరికి కూడా సత్యం తెలీదు. వాళ్ళెవరు కూడా అసలు దేవుడినే నమ్మరు. ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు, ఎవరు దేవుడో తెలియదు వాళ్ళకి. తెలియబడిన దేవుడిని ఆరాధిస్తానే వాళ్ళు యథార్థంగా ఉన్నారు. నువ్వు తెలిసిన దేవుడు, నిజమైన దేవుడు నమ్ముకుని పాస్టర్ నువ్వు చేసేది అన్యాయం, అక్రమం, మోసం, సంస్కరణ లేదు, దిద్దుబాటు లేదు. ఇష్టం వచ్చినట్లు మీరు క్రైస్తవ సమాజాన్ని మిమ్మల్ని బట్టే కదా దేవుని నామం అన్ని జనులు అవమానానికి గురవుతుంది. పవన్ కళ్యాణ్ గారు సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని అనేక పర్యాయాలు మాట్లాడటం జరిగింది. దానికి ఎవరు స్పందించట్లా. మీకు న్యాయం లేదా? యథార్థత లేదా? నీతి లేదా? హైందవులు గుళ్ళకు వచ్చే ఆదాయాన్ని తీసుకుని పాస్టర్లు గౌరవేతం తీసుకుంటానికి మీకు సిగ్గు లేదా? సిగ్గు శరం లేదా? మీరు ఆరాధించేది ఇది యేసుక్రీస్తునా, అబద్ధ క్రీస్తునా, సైతాన్ని ఆరాధిస్తున్నారా? కాబట్టి క్రైస్తవులు మీరు అనుకోవచ్చు, ఈవీఎంలో ద్వారా కాకుండా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిపితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే సనాతన బోర్డు ఏర్పాటు చేయాల్సిందే. ఈవీఎంల ద్వారానే ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చారన్న మాట వాస్తవమే, అందరికీ తెలిసిన విషయమే. అయినా బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిపి అధికారంలోకి వస్తే ప్రజలు హర్షించేవాళ్ళే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎజెండాలో వాళ్ళకు ఉన్నది ఏంటి? సామాజిక న్యాయం. హైందువులు హైందువులుగానే ఉండాలి, క్రైస్తవులు క్రైస్తవులుగానే ఉండాలి, ముస్లింలు ముస్లింలుగానే ఉండాలి. హైందవ మతాన్ని కాపీ కొట్టకూడదు, ఒక మతాన్ని ధ్వంసం చేయకూడదు, మత మార్పులు చేయకూడదు, అక్రమ మత మార్పులు చేయకూడదు అని చెప్పి ఇటు క్రైస్తవులు అంటున్నారు, ముస్లింలు అంటున్నారు, హైందువులు అంటున్నారు, సిక్కులు, జైన్లు అంటున్నారు, అంబేద్కర్ అంటారు, మనుషులందరూ కూడా అంటున్నారు. అక్రమంగా మత మార్పిడి చేసినా ఎవరు చేసినా అది తప్పే. హైందువుల్లో కూడా మత మార్పులు చేసేవాళ్ళు ఉన్నారు, క్రైస్తవుల్లో కూడా మత మార్పులు చేసేవాళ్ళు ఉన్నారు, ముస్లింలు కూడా మత మార్పులు చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరు తక్కువ కాదు ఇక్కడ. సువార్త ప్రకటించే హక్కు అంటే ఒక మతం గురించి ప్రచారం చేసుకునే హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది. హైందవులు వాళ్ళు సభలు పెట్టుకుంటారు, వాళ్ళు యజ్ఞాలు యాగాలు చేస్తారు, వాళ్ళు కూడా సనాతన బోర్డు అని, హైందవ శంకరావు అని పెట్టుకుంటారు. మన భారత రాజ్యాంగం మత స్వేచ్ఛ ఇచ్చింది, మత సామరస్యత ఇచ్చింది, ప్రకటించుకోవచ్చు. మరి ఈరోజు 150 కోట్ల మందిలో 80 కోట్ల మంది హైందవులు ఉన్నారు.
ఈ 80 కోట్ల మంది హైందవులు కూడా దాంట్లో సుమారుగా 40 కోట్ల మంది యేసుక్రీస్తుని నమ్ముకున్నారు, చర్చిలకు వెళ్తున్నారు. గుళ్ళు ఎన్ని ఉండయో చర్చిలు అన్నీ ఉండయి. మరి చర్చిలకు వెళ్తూ కూడా బైబిల్ని మీరు అనుసరించట్లా, వాక్యాన్ని అనుసరించట్లా. పేపర్ మీద రికార్డుల్లో హైందవులు 80% ఉన్నారు. ఈ 20%లో అనేకమైన మతాలు ఉండే. క్రైస్తవ్యం 2% ఉంది అని ఈరోజు వార్తాపత్రికలు, టీవీ ఛానల్స్ జనాభా లెక్కల్లో రికార్డులో చూస్తే, మరి చర్చికి వచ్చేవాళ్ళు మీరు అందరూ కూడా మీరు పేర్లు ఎందుకు మార్చుకోవడం లేదు? బైబిల్ వాక్య ప్రకారం చూసుకుంటే నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. మార్కు సువార్త 16:16 నుంచి 18 వచ్చిన ప్రకారంగా నా నామమున వ్యాధిగ్రస్తుల మీద చేతులు ఉంచక వారు స్వస్థ పొందుతారు, విషకరమైన ఏది తాగిన వారికి హాని జరగదు. యేసుని నమ్ముకుంటే ఎంత పాపైనా పరలోకం గ్యారంటీ, యేసుని నమ్మకపోతే ఎంత నీతిమంతుడైనా నరకం గ్యారంటీ అని చెప్పే క్రైస్తవ బోధకులు, యేసుని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా యథార్థంగా నేను క్రైస్తవుడిని అని చెప్పి నువ్వు ఒక్కటి రాయి రాసుకోలేకపోతున్నావు. ఈ బహిరంగంగా ఇక్కడ యేసుక్రీస్తు నీ ఒప్పుకున్న వాళ్ళే పరలోక రాజ్యంలో దేవుడు ఆయన ఒప్పుకుంటారు. ఇక్కడ ఒప్పుకోకపోతే నేను క్రైస్తవుని కాదు, క్రైస్తవు నా మతంకి నాకెట్టి సంబంధం లేదు, చర్చికి వెళ్ళట్లేదు, నా ఇంట్లో బైబిల్ లేదు, చర్చికి వెళ్తున్నట్టు కానీ నా ఇంట్లో బైబిల్ ఉన్నట్టు కానీ మీ విచారణ తెలిస్తే సెక్షన్ 199 200 ప్రకారం నా పరవి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు అని చెప్పి అఫిడవిట్ ఇచ్చి నేను క్రైస్తవుని కాదు, నేను హిందువుని అని చెప్పి రికార్డులో కొనసాగుతున్నటువంటి ఈ దళితులు, ఈ అంబేద్కరిస్టులు, ఈ కమ్మ క్రైస్తవులు, రెడ్డి క్రైస్తవులు, ఎలం క్రైస్తవులు, గౌడ క్రైస్తవులు, యాదవ్ క్రైస్తవులు, బీసీ క్రైస్తవులు అందరూ కూడా చర్చిలకు వస్తూ కూడా కులాన్ని విడిచిపెడతల.
గౌడ్ అంటున్నాడు, యాదవరాజు అంటున్నాడు, ముదిరాజు అంటున్నాడు, నాయుడు అంటున్నాడు, చౌదరి అంటున్నాడు, రెడ్డి అంటున్నాడు. ఈ విధంగా రికార్డులో మీరు ఈ విధంగా పెట్టుకొని ఈరోజు మత ఉన్మాదాన్ని, కుల ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ మూగదాళ్లకు, అంతర్యుద్ధాలకి కారకులు అవుతూ ఉంటే మీకు ఈ నకిలీ క్రైస్తవులకి, ఈ నకిలీ హిందువులకి, నకిలీ ముస్లింలకి సపోర్టుగా ఈ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ప్రాంతీయ పార్టీలు సపోర్టు కొంటూ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ సిండికేట్ అయిపోయి మాకేం ఓటుకు డబ్బులు కావాలి, మేము అడుక్కుంటాం, మాకు పథకాలు కావాలి, రిజర్వేషన్లు కావాలి, వర్గీకరణ కావాలి అంటూ అత్యధిక జనాభా ఏకీభవించి ఈరోజు యథార్థవంతులైన హైందవుల్ని, యథార్థవంతులైన క్రైస్తవుల్ని, యథార్థవంతులైన ముస్లింలు, యథార్థవంతులైనటువంటి ఈ దేశ పౌరుల్ని హింసిస్తున్నటువంటి నాయకులు.